మలి సంధ్యలో మరో జీవితం, తోడు కోసం ఒంటరి పెద్దల స్వయంవరం, మారుతున్న ఆలోచనలకు అనుగుణంగా అడుగులు, మనసు తెలుసుకుని బంధంతో ముడివేస్తున్న సరికొత్త వేదికలు. హైదరాబాద్లో జరుగుతున్న పెద్దల పెళ్లిళ్ళు చూపులు స్వయంవరం తరహాలో నిర్వహిస్తున్నారు. వీటికి హాజరవుతున్న వారు ఒకరొకరు పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది. ఆలోచనలు నచ్చితే మరిన్ని వివరాలు మాట్లాడుకుంటారు. ఇద్దరి పిల్లలు ఉంటే వారి తోడు వారితోనూ సంభాషిస్తారు. ఇరు కుటుంబాలకు నచ్చితే ఒప్పుకుంటారు. చాలామంది కులం, రంగు వంటి పట్టింపులకు వదిలేసుకుంటున్నారు. ఇద్దరిది ఒకే సమస్య, అదే ఒంటరితనం. కళ్ళ ముందు కన్నబిడ్డలున్నా, చేతి నిండా సంపాదన ఉన్నా ఏదో తెలియని వెలితి, మనసుకు సాంత్వన కలిగించే తోడు లేని లోటు. అందుకే వారు తమ హృదయంలో పెనవేసుకునే బంధం కోసం వెతుకుతున్నారు. అవరోధాలను దాటుకుని జంట ప్రయాణం చేసేందుకు మానసికంగా సిద్ధమవుతున్నారు. పెళ్లి బంధంతో కొత్త అనుబంధాలకు పునఃసృష్టించుకుంటున్నారు. కొంతకాలం పాటు వస్తున్న సామాజిక మార్పుల వల్ల ఇక్కడ ఒంటరైన మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, కుటుంబంలో చాలా మటుకు అంటే అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కొందరు ఉన్నారు, నలభై ఏళ్ళ కొందరు ఉన్నారు. కుటుంబ పరిస్థితుల వల్ల విడిపోయిన వాళ్ళు కావచ్చు, అంటే భార్యాభర్తలు అంటే వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకు తోడు లేకపోవడం అంటే పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ వాళ్ళ వాళ్ళ స్థిర జీవితాల్లో వాళ్ళ లైఫ్లో వాళ్ళు పరిగెత్తున్నారు. పిల్లలు బిడ్డలున్న వాళ్ళు బిడ్డల పెళ్ళి అయిపోయినాయి, కొడుకులు ఉన్న కొడుకుల పెళ్ళి అయిపోయినాయి. లాస్ట్కి మళ్ళీ వచ్చేటప్పటికి ఒంటరి జీవితం అవుతుంది కాబట్టి అది వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంటే చూసే వాళ్ళు ఎవరు లేరు. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇటువంటి అంటే విడిపోయిన ఏ జంటలు ఉన్నాయో, భర్తలు చనిపోయిన కావచ్చు, భార్య చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇటువంటి దానికి హైదరాబాద్లో ఒక సంస్థ ఏదైతే నడుస్తుందో ఒక సంస్థ ముందుకు వచ్చింది. అక్కడ పెళ్లి చూపులు అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఎవరికి నచ్చంటే మనం చూసుకోవడం అనేది వేరు, పెళ్లి చూపులు వేరు, దాంతో పాటుగా ఏంది అంటే మనోభావాలు అంటే ఏమంటారు, వాళ్ళ యొక్క స్పందన ఏ విధంగా ఉండదు, ఏ విధంగా బతకాలనుకుంటున్నాం, లైఫ్ స్టైల్ ఏ విధంగా మనం జీవించాలనుకుంటున్నాం అన్నది అన్ని వాళ్ళు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకుంటే కానీ తెలుస్తుంది. ఎందుకంటే జీవితంలో ఇప్పుడు కొత్త కాదు కదా, ఇప్పుడు చిన్న వయసులో పెళ్ళి అంటున్నాం పెద్దలు చేస్తారు, ఇక్కడ పెద్ద వయసులో పెళ్లి కాబట్టి ఇది అయిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో వాళ్ళ వాళ్ళే ఒకరికొకరు కూర్చొని వాళ్ళ స్పందన ఏ అంటే ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, ముందు జీవితం మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవద్దు కాబట్టి ఈ రకంగా కూర్చొని వాళ్ళకి నచ్చినట్టయితేనే ఇట్లా తోడు కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. దీనికోసము ఇప్పుడు ఆరేళ్లలో ఒక మూడు వేల మందికి తోడు కల్పించిండు, అది గొప్ప విషయమే. ఎందుకంటే మంచి ఆలోచన ఇది. మందటి కృష్ణారెడ్డి అని చెప్పేసి ఈయన ఎల్డర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఒక ట్రస్ట్ పెట్టిండు. ఆ ట్రస్ట్లో ఇప్పటి వరకు మూడు వేల మందికి ఈ రకంగా అంటే తోడు కల్పించిండు కాబట్టి గొప్ప విషయం. అతనికి ఆలోచన రావడం అనేది కూడా గొప్ప మంచిది. దీంట్లో పెళ్ళి ఏదో అయిపోయిందని కాకుండా లీగల్ అగ్రిమెంట్స్ మొత్తం ఖచ్చితంగా చట్టపరంగా చట్టపరిధికి లోబడి ఏమేమి తీసుకోవాలన్న జాగ్రత్తలు దాంతో పాటుగా చట్టపరిధికి లోబడి చేస్తున్నారు. అంటే ఇది మంచి ఆలోచన. ఏదో పెళ్ళి అయిపోయింది కదా చేసుకుందామని అడవిడి కాకుండా ఒకసారి ఏ రకంగా సమస్య ఎవరికైనా కావచ్చు, ఆడవాళ్ళ కావచ్చు, మగవాళ్ళ కావచ్చు, ఎవరికి కూడా సమస్య రాకుండా చట్టపరంగా పూర్తి హక్కులతోటి ఇది నిర్వర్తించడం జరుగుతుంది. చాలామంది కొందరు అంటే పడక భార్యాభర్త విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు కొందరైతే పిల్లలు ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళ పిల్లలతో కూడా మాట్లాడేసి చట్టపరంగా అమ్మ మీ మీకు తల్లి లేదు కాబట్టి మీ తండ్రి ఉన్నాడు, మీ తండ్రి ఒంటరి కాబట్టి మరి ఇలా ఇంకో అమ్మాయి ఇంకో అమ్మ వస్తే మరి ఎట్లుంటుంది అనే ఉద్దేశంలో కూడా వాళ్ళ పిల్లలతో కూడా చర్చించి వాళ్ళ సూచనలు సలహాలను తీసుకుంటూ చట్టపరిధికి లోబడి చట్టంగానే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ రిజిస్టర్ చేయించి వాళ్ళ హక్కులు కూడా పూర్తి హక్కులు కల్పిస్తూ బాధ్యతలు ఏ విధంగా ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది ఏది జరుగుతుందో ఎవరైతే ఎక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకు ఆలోచన ఉన్నట్లయితే అటువంటి వాళ్ళు ఈ మందడి కృష్ణారెడ్డి గారిని కూడా సంప్రదించవచ్చు. అక్కడక్కడ కూడా చాలామంది కళ్యాణ ఏదైతే కళ్యాణ వేదికలు ఉన్నాయో చాలామంది అటువంటి వాళ్ళు కూడా దీన్ని కూడా వస్తున్నారు. అయితే తొందరపడి పెళ్లి చేసుకునేటప్పుడు మీరు ఆలోచించండి, చట్ట పరిధిలోనే చూసండి, చట్టబద్ధంగానే మనం పెళ్లి చేసుకోండి. ఏదో మధ్యలో ఏమంటారు చాలామంది బ్రోకర్స్ ఉంటారు, దొరికింది కదా చేసేసినట్టు కాకుండా చట్ట పరిధికి లోబడి చట్టానికి ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే కోరికలు ఉన్నాయో, మీరు ఏం చేయాలనుకుంటారో, మీరు ఏం ఆశిస్తున్నారో ఇవన్నీ కూడా ఫుల్ఫిల్గా మీరు మాట్లాడుకున్న తర్వాతనే. ఇప్పుడు చిన్నప్పుడు పెళ్ళి ఎట్లా చేస్తే ఏ రకంగా అయితే ఒప్పందాలు మనం మా పెద్ద మనుషులు మా సలహా తీసుకుంటారో ఆ రకంగా తీసుకున్నట్టయితే ఇప్పుడు మన పెద్దలు ఆల్రెడీ పెద్దలే కాబట్టి మీ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, ఏదైతే వచ్చే మనిషి మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఇద్దరు కూడా సమాలోచన జరిపిన తర్వాతనే మీరు జంట కండి. జంట అయ్యేటప్పుడు కూడా మీ ఏదైతే బంధాలు ఉన్నాయో నిబంధనలు కూడా అనుకున్నట్టు ఆస్తులు కానీ ఇంకా ఏమున్నాయో అటువంటివి కూడా చట్టపరంగా దాన్ని ఫుల్ఫిల్గా చేసుకున్న తర్వాతనే ఒక జంట ఏర్పడ్డదైతే బాగుంటుంది. ఇంకోటి ఇద్దరికి కూడా అవసరమే, తోడు నీడ అన్నది ఏదైతుందో అది కలకాలం ఉండాల్సిందే. అందరూ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి ఒంటరి ఏంటంటే ఈ మానసిక క్షోభ అన్నది చాలా దుర్భరంగా ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పుడున్న ట్రెండ్లో అయితే ఖచ్చితంగా తోడు అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఎవరైనా ఆలోచనలు ఉన్నా ఇది మంచి ఆలోచన, దాన్ని స్వాగతించాల్సిందే. అదేవిధంగా ఎవరైనా అవసరం ఉన్నదనుకున్నా కూడా ఇక్కడ నామోషి పడాల్సిన అవసరం ఏం లేదు. ఏమనుకుంటారు, ఎవరి కోసమో జీవితాలు మీరు పనంగా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మీ జీవితం ఇది, జీవితం మీది, మీ ఆలోచన అనుగుణంగా చేసుకోవాలి తప్ప ప్రజలు ఏమనుకుంటారు, పెద్ద పిల్లలు అయిపోయినారు, అందరు పెళ్ళి అయిపోయినాయి, నన్ను ఏమనుకుంటారు అనే భావన అవసరం లేదు. ఇంత ఇప్పుడున్న ట్రెండ్కి అయితే ఖచ్చితంగా నడుస్తుంది. ఇప్పుడు అంటుంది కదా, ఆరేళ్లలో మూడు వేల మంది తోడు కల్పించిందంటే మరి అర్థం చేసుకోండి. కాబట్టి ఎవరైనా ఆలోచన ఉన్నట్టయితే దీనికి ఎవరి కోసమో కాకుండా జీవితం మీది, ఫ్యూచర్ అంతా మీది కాబట్టి ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. మంచి ఉంది కాబట్టి ఆలోచించండి. కాబట్టి ఎవరైనా ఆలోచన ఉన్నట్టయితే ఆ రకంగా ఆలోచించండి. అవసరం ఉంటే పెద్దల సలహా కూడా తీసుకోండి, తీసుకున్నట్టయితే బాగుంటుంది.